గుంటూరు కన్వెన్షన్ హాల్లో తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి గెలుపుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. వైసీపీ అరాచక పాలన తరిమికొట్టాలని, రాష్ట్ర అభివృద్ధికి, పిల్లల భవిష్యత్తు కోసం టీడీపీని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి పిడుగురాళ్ల గల్లా మాధవి, తెలుగుదేశం పార్టీ జోన్ ఐదు ఇన్ఛార్జ్ కోవెలమూడి రవీంద్ర, గుంటూరు నగర టీడీపీ అధ్యక్షులు డేగల ప్రభాకర్, టీడీపీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ప్రసాద్ గారు, ఇప్పుడు మనందరం ఎన్నికలకు సిద్ధంగా ఉన్నామా? ఏ సరిగ్గా సౌండ్ రాట్లా. ఇప్పుడు మనం రోజు ఏం చేస్తున్నట్టు కనపడుతుందంటే, నాయకుల దగ్గరికి వెళ్ళి ఫోటోలు దిగి వాట్సాప్లో పెడితే పని చేసినట్టుగా మీరు ఫీల్ అవుతున్నారు. మీరు దయచేసి మీరు నన్ను మోసం చేసినట్టు వాళ్ళందరినీ మోసం చేయబాకండి దయచేసి, అర్థమైనా? నేను దయచేసి మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఎంపీ గారి దగ్గర కానీ ఎమ్మెల్యే గారి దగ్గర కలవాల్సిన రాత్రిపూట తొమ్మిది గంటల తర్వాత కలవండి. పగలంతా కష్టపడి వార్డులో పనిచేయండి. మీరు పొద్దు నుంచి ఏ వార్డులో ఏ బూత్లో ఏం పని చేసామో తెలియజేయండి. అంతేగాని వెళ్ళాము, కలిసాము, ఫోటో దిగాము, ఈ ఫోటో అటెండెన్స్ అయిపోయిన భావన మనకొద్దు. మనం ఒక దుర్మార్గుడితో యుద్ధం చేస్తున్నాం. మన అందరం ఒక సిపాయిలం. మన రాజును మనం బతికించుకోవాలి. మన రాజు చంద్రబాబు నాయుడు, ఆయన బతకాలంటే మనం చచ్చిపోవడం సిద్ధంగా ఉండాలి. మనం కూడా సిద్ధం. మీరు ఏ విధంగా పనిచేయాలంటే ఈ రెండు వందల ఎనభై రెండు బూతుల్లో మానుకొండ శివప్రసాద్ చెప్పినట్టు క్షేత్రస్థాయిలో మీరు కనుక పనిచేస్తేనే రేపు మెజార్టీ వచ్చేది. ఇది ఎప్పుడు గెలుస్తున్నాం కదా, ఇది రొటీన్ కదా, ఇది మన అడ్డా కదా అనుకుంటే మనం సతికిలు పడతాం. దయచేసి ఓవర్ కాన్ఫిడెన్స్ పోబాకండి. ప్రతి జన సైనికుణ్ణి, వీర మహిళల్ని, బీజేపీ వాళ్ళని మీరు ఎగువలకు పోకుండా ఒక మెట్టు దిగి కలుపుకొని ఈ యొక్క యుద్ధంలో పాల్పంచుకోండి. వాళ్ళందరం కూడా తీసుకురండి. చాలా మంది వైసీపీ డివిజన్ ప్రెసిడెంట్లు మన పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. పదో తారీఖు నుంచి బలోపేతం చేయడానికి సిద్ధంగా ఉండండి. అదొకటే నేను కోరుకునేది మిమ్మల్ని. ఇక్కడ పెమ్మసాని చంద్రశేఖర్ గారిని, గల్లా మాధవి గారిని ఈ యొక్క ఏడు కాన్స్టిట్యున్సీలో ఈ యొక్క పార్లమెంట్ పరిధిలో ఎక్కడా లేని విధంగా గుంటూరు వెస్ట్లో మెజార్టీ మీరందరూ కార్యకర్తలు తీసుకొస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే మన ఆ విధంగా ఈ యొక్క ఐదేళ్లు ప్రతి ఒక్క ప్రోగ్రాం చేసి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా పారద్రోలడానికి సిద్ధపడ్డారో మనందరికీ తెలుసు. తప్పకుండా అట్లాగే ఈ సూపర్ సిక్స్ ప్రోగ్రాం ఇంతవరకు సరిగ్గా వెళ్ళట్లేదు. దయచేసి ప్రతి డివిజన్ అధ్యక్షుడు మీరు క్రియాశీలకంగా ప్రతి ఇంటికి వెళ్ళేటట్టు చూడండి. అట్లాగే శంఖారావం ప్రోగ్రాం ఎన్నికల ఏ విధంగా క్యాంపెయిన్ చేయాలి, మనం నాతో పాటు ఒక మూడు ఎలక్షన్ నుంచి సుమారు ఒక పదిహేను ఏళ్ళు ఆల్రెడీ ఇది నాలుగు ఎలక్షన్ మనందరం కలిసి పనిచేస్తున్నాం. తప్పకుండా ఏ డివిజన్ స్థాయిలో ఆ డివిజన్ మీరు మన పర్సనల్ ఈగోలు వాడు మనకు పడదు వీడికి మనకు పడదు అని కాకుండా, ఈ కంప్లైంట్ నేచర్ కాకుండా కొద్దిగా బ్రాడ్ మైండ్గా ఉండి తప్పనిసరిగా అందరినీ కలుపుకొని జరిగిపోయింది జరిగిపోయిందా కలిసి పనిచేద్దాం, పెమ్మసాని చంద్రశేఖర్ గారిని మాధవి గారిని గెలిపిద్దాం అనే భావంతో ఉండండి. అట్లాగే రేపు ఐదో తారీఖున గుంటూరులో మన జాతీయ కార్యదర్శి నారా లోకేష్ గారి ప్రోగ్రాం ఉంది శంఖారావం. ఈ శంఖారావం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో గుంటూరులో అదిరిపోయేటట్టుగా మీరందరూ కూడా డివిజన్ స్థాయిలో పనిచేసి అది ఒక శంఖారావాన్ని యొక్క విజయవంతం చేయాలని చెప్పి కూడా ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తని కోరుకుంటున్నాను. ఈ విధంగా చాలా మంది నాయకులు చెప్పారు ఏ విధంగా జరగాలి, ఎలక్షన్ క్యాంపెయిన్ ఏ విధంగా ఉండాలి, ఎట్లా చేయాలి, ఎట్లా చేయబోతున్నాం కూడా ప్రతిరోజు ప్రతి డివిజన్తో కూడా మాధవి గారితో కలిసి, అట్లాగే అబ్జర్వర్ కనకాచార్య గారు ఉన్నాడు, వీళ్ళందరితో కోఆర్డినేట్ చేసుకొని నేను కూడా ఎప్పుడు అనంతపూర్ మూడు నాలుగు రోజులు పోయినా ఎక్కువ అందుబాటులోనే ఉంటాను. తప్పకుండా కలిసికట్టుగా ప్రయాణం చేద్దాం, గెలిపిద్దాం తెలుగుదేశం పార్టీని. మరలా నారా చంద్రబాబు నాయుడు గారు నేను అనే ప్రమాణ స్వీకారం చేసే వరకు కూడా ప్రతి కార్యకర్త అహర్నిశలు మీరు కష్టపడి శ్రమిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. ధన్యవాదాలు, thank you. అట్లాగే ఇప్పుడు నిరంజన్ గారు అమెరికా నుంచి వచ్చారు, ఆయన తానా ప్రెసిడెంట్ గారు, ఆయన అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
Good good yeah ముందుగా సభాధ్యక్షులు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ నాని గారికి, అలాగే గుంటూరు వెస్ట్ కూటమి అభ్యర్థి పిడుగురాళ్ల మాధవి గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు అందరికీ పేరు పేరున మనో సుబ్బారావు గారు కావచ్చు, రామకృష్ణ గారు కావచ్చు, యాదవ్ గారు కావచ్చు, ఇక్కడ ఉన్న అందరికీ, రవి గారు, ఇక్కడ ఉన్న అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, వేదిక కింద ఉన్నటువంటి తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ, కార్యకర్తలకి, శ్రేయోభిలాషులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నేను ఇక్కడికి తానా అధ్యక్షుడిగా అయితే రాలేదండి. ఎందుకంటే నందమూరి తారక రామారావు గారి అభిమానిగా, ఒక దూరదృష్టి కలిగినటువంటి నాయకుడు చంద్రబాబు గారి అభిమానిగా, ఆయన ద్వారా ప్రపంచంలో తెలుగువారు ఎక్కడున్నా, మీరు ప్రపంచంలోని ఏ దేశమైనా వెళ్ళండి, అమెరికా కావచ్చు, కెన్యా కావచ్చు, ప్రపంచంలో ఉన్న నలుమూలల ఎక్కడికి పోయినా తెలుగువారికి గుర్తింపు తెచ్చినటువంటి నాయకుడు నారా చంద్రబాబు గారి గురించి, అలాగే ఇక్కడ వెస్ట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి గల్లా పిడుగురాళ్ళ మాధవ్ గారి కుటుంబం గురించి, ఎందుకంటే రామచంద్రరావు గారు నేను దాదాపు కొన్ని సంవత్సరాలుగా చాలా విషయాల్లో కలిసి పనిచేశాం, బిజినెస్లో కానీ చాలా విషయాల్లో వారి గురించి, అలాగే మిత్రులు ఎన్ఆర్ఐ చంద్రశేఖర్ గారి గురించి, వీళ్ళ వీరందరూ కూడా, అలాగే వీరందరి గురించి ఇక్కడికి వచ్చాము. లేదంటే మేము ఏమంటారు ఇలాంటి సర్వసభ సమావేశాల్లో ఎప్పుడు పాల్గొనింది కానీ వీటి గురించి మాట్లాడకాదు. ఎందుకంటే ఇక్కడ ఈ నియోజకవర్గంలో చంద్రశేఖర్ గారు కావచ్చు, మాధవి గారు కావచ్చు, ప్రత్యేకం అనిపించి తప్పకుండా దానికి సంబంధించి మీతో మాట్లాడదామని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. Thank you. అలాగే ఇప్పుడు ఇది ఎన్నికల సమయం, మీరందరూ ఇప్పుడే నాని గారు చెప్పారు, మీరందరూ సైనికులై ఈ మనం చేసే ఎలక్షన్ రాబోయే నలభై ఐదు రోజులు కూడా పార్టీ కోసం పనిచేసి ఇక్కడ ఉన్న అభ్యర్థులు మాధవి గారు కావచ్చు, మన పెమ్మసాని చంద్రశేఖర్ గారు కావచ్చు, వీరితో పాటు బాబు గారిని ముఖ్యమంత్రి చేసేంత వరకు కూడా మీరందరూ కూడా, మీరే కాదు మేమందరం కూడా కలిసి పనిచేయాలని చెప్పేసి ఇక్కడ ఎన్ఆర్ఐ మిత్రులు చాలా మంది కూడా ఇక్కడికి వస్తూ ఉన్నారు మీతో కలిసి పనిచేయడానికి. వారందరూ కూడా మీతో మీకు ఎక్కడెక్కడ అవసరం ఉంటే అన్ని రకాలుగా పనిచేయడానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటూ ఈ నలభై ఐదు రోజులు మన అందరం కూడా మన కళ్ళ ముందు ఒకటే కనపడాలి. ఇక్కడ అభ్యర్థులు ఎవరు కాదు, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు ఉండాలనేదే ఇక్కడ ఒక్కటే కనపడాలి, కానీ మిగతా ఏ విషయాలు పట్టించుకోవద్దు. ఇక్కడ ఎన్నో ఉండొచ్చు, లోకల్గా కావచ్చు, రాష్ట్ర స్థాయి కావచ్చు, నియోజకవర్గ స్థాయి కావచ్చు, ఎన్ని ఇష్యూస్ ఉన్నా మనకి ఇవన్నీ సెకండరీ. మన అందరి ముఖ్య కర్తవ్యం అది. ఎందుకంటే బాబు గారి గురించి కాదు, రాష్ట్ర భవిష్యత్తు గురించి, మన భవిష్యత్తు గురించి, మన పిల్లల భవిష్యత్తు గురించి, ఈ కులరహిత సమాజం కావచ్చు, సమాజమే దేవాలయం అనేటువంటి అన్న నందమూరి ఆశయాలుగా రావచ్చు, వీటన్నిటి గురించి పనిచేద్దాం, రాజకీయం గురించి కాదు. ఈ నలభై ఐదు రోజులు పార్టీ గురించి మీరు చేయగలిగినంత, ఇప్పుడే నాని గారు చెప్పినట్టు మనం ఫేస్బుక్లో కాదు ఎలక్షన్ చేయాల్సింది, వాట్సాప్లో కాదు ఎలక్షన్ చేయాల్సింది, ఇంటింటికి. ఎందుకంటే ఎలక్షన్ చేయటం ఎంత కష్టంగా ఉంటుందో నేను తానా ఎలక్షన్స్లో పోటీ చేసినప్పుడు చూశాను. ఎలక్షన్ చేయటం అనేది చాలా కష్టమైన తరం, ఓటు తెచ్చుకోవడం అనేది ఇంకా కష్టం. వాళ్ళకి ఎన్ని చెప్పాలో అన్ని చెప్పాలి, ఏ రకంగా కన్విన్స్ చేయాలో అన్ని రకాలుగా మనం ఏం చేయగలుగుతాం, మన పార్టీ ఏం చేయగలుగుతుంది, మన నాయకులు, ఇవన్నీ కూడా చెప్పడం, కన్విన్స్ చేయటం, అన్నిటికీ మించి ముఖ్యంగా హ్యూమన్ ఇంటరాక్షన్, మనం పోయి అడగడము, ఇంటింటి ప్రచారం అంటున్నారు ఇప్పుడు, ఇంటింటి ప్రచారం, ఇలాంటి కార్యక్రమాల ద్వారానే మనం ఇక్కడ ఉన్న అందరినీ కూడా రీచ్ అవుదాం. అంతేగాని ఫేస్బుక్లోనో వాట్సాప్లోనో ప్రచారం చేస్తే అది మనకు మనకు బాగానే ఉంటుంది, కానీ గ్రౌండ్కి వెళ్ళాలంటే ఆ గ్రౌండ్కి చేసేటువంటి వర్క్ కూడా యాక్చువల్గా ముందున్న మీరందరూ చేసే పని కాబట్టి ఇలాంటి పనిని రాబోయే నలభై ఐదు రోజులు కూడా సమర్థవంతంగా నిర్వహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం. Thank you.
పెద్దలందరికీ నమస్కారాలు. సభకు విచ్చేసిన కార్యకర్తలకి, కార్పొరేటర్లకి, బిఎల్ఏలకి, బూత్ మెంబర్లకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. విచ్చేసిన మన మహిళా మనులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు నా రాష్ట్రంలో ఏర్పడిన అనిశ్చితి ప్రతి ఒక్కరికి మనకి తెలుసు. ఒక వర్గం, ఒక వర్ణం, ఒక కులం, ఒక మతం కాకుండా ప్రతి ఒక్కరూ ఎన్నో బాధలు పడిన వారమే. ఎన్నో విషయాల్లో మనం ఎంతో కష్ట నష్టాల్ని ఎదుర్కొని వస్తూ ఉన్నాం ఈ గడిచిన నాలుగు సంవత్సరాల నుంచి. ఎంతో మంది నాయకులు వారి కష్టాన్ని, వారి శ్రమని ఈరోజు మన ముందు, నా ముందు ఉంచారు. వారందరి అనుభవాల్ని నేను అవపోసన పడుతున్నాను. వారందరి సూచనల్ని, వారందరి దిశానిర్దేశాన్ని నా మనసులో పెట్టుకుంటున్నాను. నాని అన్న దిశానిర్దేశంలో మన కార్యాచరణ ముందుకు సాగాలని ఇక్కడ ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాను. అయితే మనం ఈరోజు ఎంత ఇబ్బంది పడ్డాం, ఎంత అరాచక పాలన పాలనని మనం పొందాం, ఇవన్నీ మనకి ప్రతి ఒక్కరికి, ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి తెలుసు. అది ప్రజల దాకా తీసుకెళ్లాల్సిన బాధ్యత మనది. కాబట్టి కేవలం కార్యాచరణ గురించే మాట్లాడుకోవడం కోసం మనం ఈరోజు ఇక్కడ ఈ సభను ఏర్పాటు చేసుకున్నాం. ఇది ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఇది ప్రజల్లో ఎలా మనం ఎడ్యుకేట్ చేయాలి, వారి కోసం వారి కోసం వారి రాష్ట్రం కోసం, మన రాష్ట్రం కోసం మనం ఏం చేయాలి అన్నది ఇక్కడున్న ప్రతి ఒక్కరం మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది. ఈరోజు ఇదొక పదవిగా, లేదంటే ఇదొక నాకు ఒక గొప్ప అధికారంగా నేను భావిస్తూ ఇక్కడికి రాలేదు. కేవలం ఒక బాధ్యతగా, నా వంతు ఒక భారతీయ పౌరురాలిగా, ఈ రాష్ట్ర పౌరురాలిగా నేను భావిస్తూ ఒక బాధ్యతని నెత్తి మీద వేసుకున్నా వేసుకున్నాను ఈరోజు. అయితే దానికి ఇక్కడ ప్రతి ఒక్కరూ ఇప్పటిదాకా పార్టీ కోసం, ప్రజల కోసం కృషి చేసిన ప్రతి ఒక్క నాయకుడు, ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క కార్యకర్త నా కోసం దయచేసి మీరు మీ వంతు కృషిని నాకు అందించాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఇది ఒక్క నా ఎలక్షన్ కాదు, ఇది మన రాష్ట్ర ఎలక్షను. ఇది ఒక కేవలం గల్లా మాధవికి సంబంధించిన విజయం అవదు, ఖచ్చితంగా మన రాష్ట్ర విజయం అవుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కరూ పేరు పేరున చెప్తున్నాను నేను, ప్రతి ఒక్కరూ ఒక మాధవి అయితేనే మన చంద్రబాబు నాయుడు గారిని మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి చేయగలుగుతాము. కాబట్టి ఇంత అరాచక ప్రభుత్వాన్ని ఇంతవరకు మనం ఎప్పుడు కని విని ఎరగము. ఇది ఒక రాక్షసుడికి దేవుడికి, అంటే రాక్షసుడు వర్సెస్ రాష్ట్రంగా మనం భావించాలి ఈరోజు. కాబట్టి అంత శక్తిని ఎదుర్కోవాలి అని అంటే ఒక్కరి వల్ల ఇది సాధ్యపడదు. ప్రతి ఒక్కరం కలిసికట్టుగా కూడా తీసుకొని మన శక్తులన్నింటినీ, ఇప్పటిదాకా మన మధ్యలో ఉన్న భేషజాలన్నింటినీ పక్కన పెట్టి మనం పని చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు అభ్యర్థి ఎవరు అన్నది సమస్యే కానే కాదు. ప్రతి ఒక్కరం కృషి చేసి విజయాన్ని మనం పొందాలి. ఈ విజయం మన పిల్లలది, మన రాష్ట్రంది, మన భవిష్యత్తుది అవుతుంది. కేవలం మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన ఏకైక విషయం మన పిల్లల భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు, మన రాష్ట్ర అభివృద్ధి. మనం చూస్తున్నాం ఈ రోజు ఎంతమంది జైళ్ళకు వెళ్ళారు. కార్యకర్త, తెలుగుదేశం కార్యకర్త అనగానే వారు జైలు గోడల దగ్గర, జైలు గేట్ల దగ్గర, పోలీస్ స్టేషన్ గేట్ల దగ్గర ఉంటున్నారు. ఎన్నో రకాల, నేను గడిచిన పది రోజులుగా డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తున్నప్పుడు చూస్తున్నాను. ఖచ్చితంగా కార్యకర్తలు ఉన్న చోట, ప్రభుత్వాన్ని ప్రశ్నించిన చోట అభివృద్ధి అనేది లేకుండా బ్రతకడానికి ఇలా కూడా బతుకుతున్నారా అనే ఒక అనుమానం వచ్చేలాగా ఈ రోజు ప్రజలందరూ అక్కడ నివసిస్తున్నారు. ఇలాంటి స్థితిగతుల నుంచి మనం బయటపడాలి అంటే మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గం మాత్రమే కాదు, మన రాష్ట్రం ఇలాంటి ఒక దౌర్భాగ్య స్థితి నుంచి బయటపడాలి అంటే మాత్రం ఇక్కడ ప్రతి ఒక్కరం సైనికులం అయిపోయి తీరాల్సిందే. నేను పదే పదే చెప్తున్నాను, మన అభివృద్ధి లాంటి సీతమ్మని ఈ రావణాసురుడు తీసుకెళ్లిపోయాడు. కాబట్టి మన అందరం ఒక లక్ష్మణుడు లాగా, ఆంజనేయ స్వామి లాగా ప్రతి ఒక్కరూ ఒక సైనికులమై మన అభివృద్ధిని మనం వెనక్కి తీసుకురావాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉంది. ఇది నా అభివృద్ధి, నా గెలుపు మాత్రం ఎప్పటికీ కానే కాదు. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కళ్ళది మన ఆంధ్ర రాష్ట్ర గెలుపుగా ఇది అవుతుంది. కాబట్టి నేను అందరినీ అభ్యర్థిస్తున్నాను, నాకు మీ సహాయ సహకారాలు ఎంతో అవసరము. నాయకులు, పెద్దలు అందరి దిశానిర్దేశం నాకు ఎంతో అవసరము. రాజకీయాలకు కొత్తే కావచ్చు, కానీ నేను ఎప్పుడు ప్రజలకు దగ్గరగానే ఉన్నాను, ఎప్పుడు ఉంటాను. కాబట్టి మీకేం కావాలో మీరు అడిగితే నేను ఖచ్చితంగా అది మీకు చేసి పెట్టడానికి నేను రెడీగా ఉన్నాను. కాబట్టి మన ప్రజల కోసం, మన పిల్లల కోసం మీరు నాకు ఇవి సూచనలు, సలహాలు ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాను. నాని అన్న అన్నట్టు మనం భారీ మెజారిటీతో మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గాన్ని నిలిపి తీరాలి. కాబట్టి మీరందరి కృషి ఎంతో ఇక్కడ ముఖ్యం. కాబట్టి మీకు ఏదైనా చిన్న చిన్న భేషజాలు ఉంటే వాటన్నిటిని ఈ రోజున వదిలేసి ఈ నలభై రోజులు ఒక దీక్ష పట్టినట్టు మనందరం కూడా పని చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ రోజు మనం పని గురించి మాత్రమే మాట్లాడుకుందాం. నన్నేం చేయమంటారో చెప్పండి, మీకేం కావాలో నేను ఇస్తాను. కాబట్టి ఇంకో ఇంకొక మరొక విషయం ఏంటంటే, ఇవి ఇలా క్యాంపెయినింగ్లు ఇవన్నీ పక్కన పెడితే మనకి స్టేట్ ఆఫీస్ నుంచి కొన్ని దిశానిర్దేశాలు వచ్చాయి. సూపర్ సిక్స్ అని, శంఖారావం అని, ఎనభై నాలుగు ఏళ్ళు వాళ్ళకి వారి దగ్గరికే వచ్చి ఓటింగ్ చేయాల్సి చేసే సౌకర్యాల గురించి కానివ్వండి, ఫామ్ ట్వెల్వ్ గురించి కానివ్వండి, వీటన్నిటి గురించి మనం చర్చించుకొని ఎట్టి పరిస్థితుల్లో మనం మెజారిటీ దిశగానే మన అడుగులు వేయాల్సిందిగా నేను ఇక్కడ ప్రతి ఒక్కరిని కోరుతూ కాబట్టి ఇలాంటి అవకాశం ఒక మహిళగా, ఒక బీసీ మహిళగా నాకు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి దీన్ని నిలబెట్టుకునే బాధ్యత నాకుంది. నన్ను నిలబెట్టాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ఉందని నేను భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ అన్న, గుంటూరు వెస్ట్ అభ్యర్థి గల్లా మాధవి, వీరిద్దరికీ కూడా అఖండ మెజార్టీతో గెలవాలి అంటే బూత్ లెవెల్ ఏజెంట్ దగ్గర నుంచి, యూనిట్ ఇన్ఛార్జీల దగ్గర నుంచి, డివిజన్ అధ్యక్షుల దగ్గర నుంచి, అలాగే డివిజన్ కార్పొరేటర్ అభ్యర్థులు పోటీ చేసి గెలిచిన వారు, ఓడిపోయిన వారు, గతంలో పార్టిసిపేట్ చేసిన వారు, గత నలభై ఏళ్ళ నుంచి తెలుగుదేశం పార్టీలో పనిచేసిన ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కూడా పూర్తి స్థాయిలో సహకరించి, ఎందుకంటే కేవలం మేము వచ్చి పదిహేను రోజులే పదిహేను రోజులే చాలా మందిని కలవలేదు కలవలేదు అనుకునే పరిస్థితులు ఉంటాయి. పదిహేను రోజుల్లో మేము చాలా మందిని కలిసాము. కాకపోతే మిమ్మల్ని ఆ కలవలేదు అనుకునే మిత్రుల్ని కలవపోయి ఉండొచ్చు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని కలుస్తాము, ప్రతి ఒక్కరిని కలుపుకునే వెళ్తాము. రేపు గెలిచిన తర్వాత కూడా ప్రతి ఒక్కరితో కలిసి పనిచేస్తామని మీ అందరికీ సభావేదికగా మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ మీకు చెబుతున్నాను. అయితే ఇక్కడ పూర్తి స్థాయిలో యుద్ధం చేయడానికి మనం అందరూ సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా అన్ని లెవెల్లో ఉన్న నాయకుల్ని, జనసేన మిత్రుల్ని, అలాగే బీజేపీ మిత్రుల్ని కూడా పూర్తి స్థాయిలో మనం కలుపుకొని డివిజన్ స్థాయిలో అందరూ నాయకులు ఎవరికి వారు బాధ్యతగా అందరినీ, ఎందుకంటే మనకి మిత్రధర్మం, పొత్తు ధర్మం ఉంది, ఆ ధర్మాన్ని పాటిస్తూ అందరినీ కూడా, ఎందుకంటే మన అధినాయకులు సూచించారు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే పురంధరేశ్వరి గారు మరి సూచించారు. కాబట్టి పొత్తు ధర్మం ప్రకారం ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఇండివిజువల్ గా మనం విలువ ఇస్తూ అలాగే విలువ పొందుతూ కలిసి పనిచేద్దాం, కలిసి ఒక అద్భుతమైన మెజారిటీతో గెలిపిద్దాం. కాబట్టి మీరు జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. మీ అందరికీ వచ్చినందుకు అందరికీ కూడా భోజనం ఏర్పాట్లు చేయబడ్డాయి. ఖచ్చితంగా అందరూ కూడా భోజనం చేసి బయలుదేరాలని కోరుకున్నాం. Thank you అందరికీ, thank you. పేరు పేరున వచ్చిన నాయకులకి, అతిథి మహాదరులు ప్రజలకి, కార్యకర్తలకి, నాయకులకి అందరికీ వందనం. Thank you.